Preview.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు వెళ్లిన విషయం తెలిసిందే. రాష్ట్రంలో పెట్టుబడులపై విస్తృతంగా ప్రయత్నిస్తున్న రేవంత్ ఫాక్స్కాన్ కంపెనీ చైర్మన్ యంగ్ లియుతో నేడు భేటీ కానున్నారు. అధికారిక పర్యటనతో పాటు పార్టీకి సంబంధించిన విషయాలపై కూడా సీఎం రేవంత్ అధిష్టానంతో చర్చించనున్నారు. పార్టీ అగ్రనేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, సోనియా, ప్రియాంక తదితరులతో సీఎం భేటీ కానున్నట్లు తెలిసింది. 2 లక్షల రైతు రుణమాఫీ హామీ నిలబెట్టుకున్న నేపథ్యంలో వరంగల్లో కాంగ్రెస్ భారీ బహిరంగ సభ ప్లాన్ చేస్తోంది. ఆ సభకు రావాల్సిందిగా రాహుల్ గాంధీని ఆహ్వానించనున్నట్లు తెలిసింది. ఇదే కాకుండా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్లో మంత్రివర్గ విస్తరణ ప్రధాన ఎజెండాగా తెలుస్తోంది. తెలంగాణ కేబినెట్ మంత్రుల సంఖ్య 18 కాగా ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో కలుపుకుని 12 మంది మంత్రులుగా కొనసాగుతున్నారు. 6 బెర్తలు ఖాళీగా ఉండగా వాటి కోసం తీవ్రమైన పోటీ నెలకొని ఉంది. మంత్రులుగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వివేక్ ప్రేమ్సాగర్ రావు, మదన్ మోహన్ రావు, వాకిటి శ్రీహరి, సుదర్శన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి తదితర పేర్లు తెరపైకొస్తున్నాయి. తాను పార్టీలో చేరేటప్పుడు మంత్రి హామీ ఇచ్చారని రాజగోపాల్ రెడ్డి చెబుతున్నారు. కాగా ముదిరాజుల నుంచి శ్రీహరి పేరును ఇప్పటికే సీఎం రేవంత్ ప్రకటించారు. ఉమ్మడి నిజామాబాద్ నుంచి సీనియర్ సభ్యుడు సుదర్శన్ రెడ్డికి ఎక్కువ అవకాశాలున్నాయి. అసలు ప్రాతినిధ్యం లేని జిల్లాల నుంచి చూస్తే మల్రెడ్డి రంగారెడ్డి రేసులో ఉన్నారు.